శ్రీకాళహస్తి ఆలయం వెనుకున్న రహస్యం మీకు తెలుసా? అక్కడ స్వయంగా వెలిసిన శివలింగానికి ఎండ తగలకూడదు అని ఒక సాలి పురుగు దాని చుట్టూ గూడు కట్టేది. సూర్యుడి కంటే ముందు శివ దర్శనం కోసం అక్కడికి ఒక పాము వచ్చి దానికి రోజు పూజలు చేసేది. శివుణ్ణి ఎలాగైనా దర్శించుకోవాలనే ఆత్రంతో ఒక ఏనుగు అక్కడికి వచ్చి అంతా శుభ్రం చేసి నీళ్లతో అభిషేకం చేసేది. అలా రోజులు గడుస్తుండగా ఒక రోజు సాలెపురుగు పాముతో, నువ్వు చేసే పూజలు రోజు పెట్టే మణి ఒక ఏనుగు వచ్చి తీసేస్తుంది అని చెప్తుంది. కాసేపటికే ఏనుగు అక్కడికి వస్తుంది. ఆ శివలింగం పైన ఉన్న మణిని తీసి తన తొండం నుంచి నీళ్లతో అభిషేకం చేయటం ప్రారంభిస్తుంది. ఇది చూసిన ఆ సర్పం ఒక్కసారిగా ఏనుగు తొండంలోకి దూరిపోయి దానికి చిత్రహింసలు పెడుతుంది. ఆ బాధను తప్పించుకోవటానికి పక్కనే ఉన్న రాయికి బాదుకుంటుంది. ఆ దెబ్బలకి లోపలున్న పాము, బయటున్న సాలిపురుగు, దెబ్బతిన్న ఏనుగు మూడు చనిపోతాయి. ఏ స్వార్థం లేకుండా శివుడి కర్మ కోసం మాత్రమే చనిపోయారు కాబట్టి వీళ్ళ ముగ్గురిని ఆదర్శంగా తీసుకుని శ్రీ అంటే సాలిపురుగు, కాల అంటే సర్పం, హస్తి అంటే ఏనుగు, శ్రీకాళహస్తి అని పేరు పెట్టాడు. ఓం నమః శివాయ అని.